స్వేరో స్టూడెంట్స్ యూనియన్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు ఎల్తూరి సాయి కుమార్ మాట్లాడుతూ నిన్న గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్వేరోస్ను గుండాలుగా తయారు చేస్తున్నాడని అనడంతో మొదటి గేటు వద్ద కేఆర్ నాగరాజు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరియు కేఆర్ నాగరాజు వెంటనే ఆర్ఎస్పీ ప్రవీణ్ కు క్షమాపణ చెప్పి వారు వ్యాఖ్యానించిన మాటలను వెనక్కి తీసుకోవాలని కోరారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తామని మరియు వరంగల్ జిల్లాలో అడుగడుగునా అడ్డుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్వేరోస్గా తీర్చిదిద్దిన యువకులు ఎంతో మంది ప్రపంచానికే దిక్సూచిలా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సాత్విక్, సాయి రత్నాకర్, నరేష్ మరియు హర్షవర్ధన్ జరిగిందని తదితరులు తెలిపారు.
భవన్లో ప్రెస్ మీట్ పెడుతూ వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఎన్ నాగరాజు గారు ఆర్ఎస్పీపై అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా స్వేరోస్ను గూండాలుగా తయారు చేస్తున్నారు అని చెప్పేసి ఆర్ఎస్పీ గారిని అనడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. మరియు అదేవిధంగా ఈరోజు స్వేరోసే కనుక గూండాలుగా మారితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదా? మరియు అదేవిధంగా గత 4 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అధికారంలోకి వచ్చి మరి ఈరోజు స్వేరోస్ కనుక గూండాలుగా మారితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరుగునా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి ఈరోజు స్వేరోస్ అంటేనే ఒక ప్రపంచానికి తెలియపరిచిన వ్యక్తిని ఈరోజు మరి కేఎన్ నాగరాజు గారు ఈ అసభ్యకరంగా వ్యవహరించడం, మరి అదేవిధంగా స్వేరోస్ను గూండాలుగా తయారు చేయడమే నీ లక్ష్యం అని చెప్పడం చాలా బాధాకరమైన విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు కాంగ్రెస్ పార్టీకి అధిష్టానానికి పైసలు పెట్టి మరి టికెట్ తెచ్చుకొని ఇక్కడ వర్ధన్నపేట శాసనసభ్యుడు అయినటువంటి అరుణ్ రమేష్ దగ్గర మీరు ప్యాకేజ్ తీసుకొని 5 కోట్ల ప్యాకేజ్ తీసుకొని మరి మీరు ఇంట్లో పన్న వాస్తవం కాదా మరి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా కేఎన్ నాగరాజ్ గారు డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మరి అదేవిధంగా ఆర్ఎస్పీ గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి అదే కాకుండా ఈరోజు స్వేరోస్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా మేము పరిచయమైనటువంటి వ్యక్తులము, ఎవరెస్ట్ శిఖరం ఎక్కించినటువంటి ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఉంది. మరి అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు మరి ఎంతోమంది విద్యార్థులను ఉన్నత శిఖరానికి పంపించిన ఘనత ఆర్ఎస్పీ గారికి ఉన్నది. కాబట్టి రాజకీయాలు అనేది రాజకీయంగా చేయాలి, కానీ ఇలాంటి వ్యాఖ్యానించడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం వర్ధన్నపేట ఎమ్మెల్యే గారికి, మరి ఈరోజు కనుక మీరు స్థానిక వరంగల్ గడ్డే పోరాటాల అడ్డగా మారింది కాబట్టి మీరు కనుక తక్షణమే మీరు ఏదైతే మాట్లాడేలో స్వేరోస్ గూండాలుగా తయారు చేస్తున్నారో మాటలను వెనక్కి తీసుకోవాలి. మరి అదేవిధంగా ఆర్ఎస్పీ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. చెప్పని ఎడల రాష్ట్రమంతటా స్వేరోస్ అందరూ మరి రోడ్ల మీదకి వస్తారు. మరి అదేవిధంగా నిన్ను బయట కూడా తిరగనీయమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై స్వేరో. నా పేరు సాయి కుమార్ స్వేరో, హన్మకొండ జిల్లా అధ్యక్షుడు.